నమస్కారం, నేలతల్లి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రతిరోజు ఆహారంలో కూరగాయలు, ఆకుకూరలు ఉండి తీరాల్సిందే. శరీరానికి రక్షణ ఇచ్చే విటమిన్లు, ఖనిజ లవణాలు పుష్కలంగా లభించేది వీటిలోనే. కాబట్టి ఇవి లేనిదే సమతుల ఆహారం లేనట్లే. కానీ మార్కెట్లో కూరగాయల ధరలు మండిపోతున్నాయి. పైగా కొన్న కూరగాయలు త్వరగా కుళ్ళిపోతున్నాయి. విష రసాయనాల అవశేషాలు కూరగాయల్లో, ఆకుకూరల్లో ఎక్కువగా ఉంటున్నాయి. దీనివల్ల ఆరోగ్యం కూడా పాడవుతుంది. మనం పెట్టే కూరగాయల ఖర్చుకు తగిన ఫలితం దక్కటం లేదు. కాబట్టి ఇంట్లో కూరగాయల మొక్కలు పెంచడం తప్పనిసరిగా మారింది. ఈ మధ్యకాలంలో నగరాల్లో టెర్రస్ గార్డెన్ కల్చర్ వ్యాపిస్తోంది. terrace farming, మిద్దె తోట పేరుతో ఇంటి మీదే పంటలు సాగు చేస్తున్నారు. అందుకే ఇంటి పంటల సాగులో ఎలాంటి మెళకువలు పాటించాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి వివరించేందుకు మనతో పాటు ఉన్నారు ఇంటి పంటల సాగు నిపుణులు Raghotham Reddy గారు. మరి వారితో మాట్లాడాలి అనుకున్నట్లయితే మీరందరూ కూడా ఈ ప్రోగ్రామ్ను ఖచ్చితంగా చూస్తూ ఉండండి. So sir, good morning.
Good morning అండి.
ఈ మధ్యకాలంలో నిజంగా కూడా అంటే ఒక అంటే ఒక కూరగాయ తినాలన్నా లేదా ఒక ఆకుకూర తినాలన్నా కూడా ఎంతో ఆలోచించి తినాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో ఈ నేపథ్యంలో ఈ టెర్రస్ గార్డెన్ కల్చర్ అనేది ఎక్కువ అవుతుంది.
అవునండి.
ఈ పరిణామాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా చూడాలంటారు?
ఇది ఆహ్, గత పది సంవత్సరాలుగా గ గమనిస్తేనండి ఇది చాలా మంచి పరిణామం. హ్మ్. కానీ ఇంకా జరగవలసినంత విస్తృతిలో జరగటం లేదు. హ్మ్. చాలామంది టెర్రస్ గార్డెన్‌ల అవసరాన్ని గుర్తించి కూడా ఇంకా చేయటం లేదు. నా అనుభవం ప్రకారం అయితే ఆహ్, ఎంత ఆసక్తితో ఎంతమంది మా గార్డెన్ చూడడానికి వస్తున్నా కూడా చాలామంది చేయటం లేదు. ఇంకా ముందుకు రావటం లేదు. ఆ అవసరాన్ని గుర్తించి కూడా ముందుకు రావటం లేదు. మునుపటితో పోలిస్తే ఇప్పుడు చాలా అవేర్‌నెస్ పెరిగింది. ఆహ్, మిద్దె తోటల పట్ల బాగా అవేర్‌నెస్ పెరిగింది. ఇది మంచి పరిణామమే.
అంటే ఇప్పుడు మనం చూసినట్లయితే అంటే ఆ ప్లేస్ కూడా ఇంపార్టెంటే కదా.
అవును.
సో ఏదైతే మనము ఫార్మింగ్ చేయాలి అనుకున్నటువంటి ఆ టెర్రస్ ప్లేస్ కూడా ఇంపార్టెంటే.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ terrace farming చేయాలి అనుకుంటే అసలు మన ఇంటి పైన ఏ ప్లాంటేషన్ చేసుకుంటే బెస్ట్ అంటారు?
అవును. అవును.
ఏ ప్లాంటేషన్కి అనువుగా ఉంటుంది?
మనకు ఇప్పుడు నేల మీద పండించే అన్ని రకాలు కూరగాయలు, పండ్లు, పూలు అన్నీ కూడా మనం టెర్రస్ మీద పండించొచ్చు.
ఓకే.
నేల మీద ఎన్ని పండిస్తామో అన్నీ కూడా టెర్రస్ మీద పండించొచ్చు. మీకు బొప్పాయితో సహా జామ, మామిడి ఇలాంటి పళ్ళ చెట్లు కూడా మనం టెర్రస్ మీద పెంచుకోవచ్చు.
ఓ ఓకే.
సరే.
సో మీ ఫార్మింగ్లో మొత్తం మీరు ఎన్ని రకాల వెజిటబుల్స్ కానీ లీఫీ వెజిటబుల్స్?
మేము అన్ని రకాల ఆకుకూరలు పండిస్తాము. పళ్ళలో కొన్ని రకాలు పండిస్తాం. తర్వాత ఉమ్, కూరగాయల్లో అన్ని తీగ జాతులు కానీ, దుంపకూరలు కానీ ఇలాంటివన్నీ కూడా అన్నీ పండిస్తాం.
ఓకే.
గత ఎనిమిది సంవత్సరాలుగా మేము బయట మార్కెట్లో కూరగాయలు కొనలేదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ పండ్లు కూడా బయట మార్కెట్లో కొనలేదు. ఎనిమిదేండ్లుగా బయట మార్కెట్లో కూరగాయల ధరలు తెలియదు, టెర్రస్ మీదనే పండిస్తాం.
అసలు ఫస్ట్ మీకు ఈ ఆలోచన ఎప్పుడు వచ్చిందండి? అంటే ఎయిట్ ఇయర్స్ నుంచి మీరు సాగు చేస్తున్నారు.
అంటే ఎయిట్ ఇయర్స్ నుంచి టెర్రస్ గార్డెన్ చేస్తున్నాను, కానీ అంతకుముందు ఒక ముప్పై ఐదేండ్లుగా ముప్పై ఐదేండ్లుగా నేను సింగరేణి కాలరీస్లో ఉద్యోగం చేశాను. ముప్పై ఐదేళ్ళ నుంచి గత ఎనిమిదేండ్లుగా, ఒక ఎనిమిదేళ్ల క్రితం విఆర్ఎస్ తీసుకున్నాను నేను మధ్యలోనే. ఆ సర్వీసులో ఉన్న ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరాలు ఆ సింగరేణి క్వార్టర్ల పక్కన కొంచెం స్థలం ఉండేది. నేను పెరటి తోట చేసుకునేవాడిని. పెరటి తోట చేయడానికి కూడా కారణం ఏమిటి అంటే మాది వ్యవసాయ కుటుంబం, అంతకుముందు మాది వ్యవసాయ కుటుంబం. ఒక నలభై ఏళ్ల క్రితం గ్రామాల్లోకి మొట్టమొదటిసారి ఎండ్రిన్ అనే పెస్టిసైడ్ ప్రవేశించింది. అది మొట్టమొదటిసారి తెలంగాణ గ్రామాల్లోకి పురుగు మందు ప్రవేశించింది ఎండ్రిన్. ఇప్పుడు వాళ్ళకి తెలుసో తెలియదు, పాత వాళ్ళందరికీ ఎండ్రిన్ అంటే బాగా తెలుసు అనమాట. ఎండ్రిన్ రావటం, దాన్ని మేము మా పత్తి మీద మిర్చి మీద స్ప్రే చేయడానికి నేను మొదటి రోజు స్ప్రేయర్ భుజానికి వేసుకున్నప్పుడు నాకు కలిగిన అనుమానం ఏమిటంటే, ఈ పురుగుల్ని చంపినట్టయితే, ఈ మందు పురుగుల్ని చంపినట్టయితే మనుషులకు కూడా ప్రమాదం అవుతుంది కదా అనేది నాకు కలిగిన ఆలోచన. అంటే ఒక నలభై ఏళ్ళ క్రితం. అండ్ నేను వెంటనే వ్యవసాయ రంగంలోంచి కోల్ మైన్స్లోకి ఉద్యోగం రీత్యా వచ్చాను. నాకు అది జ్ఞాపకం ఉంది, ఇది కూరగాయల మీద చాలా స్ప్రే చేస్తున్నారు. ఇక ఆ మందులు ఎట్లా గ్రామాల్లోకి ప్రవేశిస్తే ఇక అవి విపరీతంగా ఇంకా వెళ్ళిపోయినాయి. సో కనుక ఆ కూరగాయలని తినాలంటే భయం వేసేది నాకు, ఎందుకంటే నేనే స్ప్రే చేసిన మొదటిసారి నాకు అది నాకు బాగా భయం వేసింది కూడా.
అవును.
సో కనుక నా సొంత కూరగాయలైనా నేను పండించుకోవాలని చెప్పి ఉద్యోగంలో చేరిన మొదట్లోనే నేను అనుకున్నాను. దానికి తోడు ఈ పెస్టిసైడ్స్ కూరగాయల నుంచి తప్పించుకోవడానికి సహజమైనటువంటి కూరగాయలు ఉత్పత్తి చేసుకోవడానికి ప్రారంభించినటువంటి వ్యాపకం అది. దానివల్ల ఆ పెరటి తోట చేయటం వల్ల లేదా ఇక్కడ నేను ఆ గోదావరిఖనిలో నేను సింగరేణి కాలరీస్లో ఉద్యోగం మా కొంత ముందుగానే విఆర్ఎస్ తీసుకొని నేను హైదరాబాద్కు మారటం వల్ల ఇక్కడ నాకు స్థలం సమస్య ఎదురైంది. సో పెరటి తోటలు చేసు <laughs> సో
సో మరి ఆ హడిల్స్ ని ఎలా అధిగమించారో ఒక కాల్ తర్వాత డిస్కస్ చేద్దామండి. గోపాల్ గారు ఉన్నారు.
తప్పక తప్పకుండా.
గోపాల్ గారు
రెడ్డి గారు
చెప్పండి.
సార్తో మాట్లాడాలండి.
డెఫినెట్గా మాట్లాడండి.
మా మాట్లాడండి గోపాల్ గారు, మాట్లాడండి.
మేము ఇప్పుడు ఒక సందేహం అండి, మనం ఇల్లు కడుతున్నప్పుడే
అవునండి.
ఈ మిద్దె మీదేమో వ్యవసాయం చేద్దామని కాయగూరలు పండిద్దామని అనుకుంటే మనం ఆ టెర్రస్ చేస్తున్నప్పుడే దాన్ని ఏమైనా చెయ్యాలండి, లేకపోతే దానికి ఏం ప్రత్యేకమైన ఏర్పాట్లు అక్కర్లేదా?
ప్రత్యేకమైన ఏర్పాట్లు ఏమీ అవసరం లేదండి. స్టాండర్డ్ రూఫు లేదా టెర్రస్ అంటే ప్రమాణాల మేరకి వేసినటువంటి టెర్రస్ అయితే సరిపోతుంది. ప్రత్యేకంగానైతే ఏ జాగ్రత్తలు అవసరం లేదు.
ఓకే, సో మీరు చెప్పండి ఇక్కడ, ఎందుకంటే మనం పట్టణాలకి వస్తూ ఉండడం వల్ల సార్, కానీ ఇక్కడ మనకి ప్లేస్ చాలా ప్రాబ్లం.
అవును. సో నేను హైదరాబాదుకు, గోదావరి నుంచి నేను హైదరాబాదుకు మారిన తర్వాత ఇల్లు కట్టుకున్నాం ఇక్కడ నారపల్లిలో. స్థలం మీకు తెలుసు కదా, హైదరాబాద్లో స్థలం మనం పెరటి తోట కోసం స్థలం పెట్టుకోవాల్సినంత ఇక్కడ పరిస్థితి లేదు.
అవును.
మనం ఓ పది లక్షలైనా ఒక పెరటి తోట కేటాయించాలి. అంత కేటాయించడం చాలా కష్టం. సో అందువల్ల టెర్రస్ మీద టెర్రస్నే స్థలంగా మనం ఎందుకు భావించుకోకూడదని నేను అనుకున్నాను. అందుకు కూడా ఆలోచన ఏమిటి, ప్రేరేపించిన ఆలోచన అంటే, టెర్రస్ల మీద నిజంగా ఆడవాళ్ళే ఏవో చిన్న చిన్న పాత్రల్లో ఒక గులాబీ మొక్క, ఒక కనకాంబరం మొక్క వేసుకుని పెట్టుకునేవాళ్ళు, ఎక్కడైనా కనిపించేవి టెర్రస్ల మీద. దాన్ని మనం ఎందుకు పూర్తిగా టెర్రస్ గార్డెన్గా మార్చుకోకూడదనేది నిజంగా వాళ్ళ నుంచి ఆ తులసి మొక్క లేకపోతే ఆ గులాబీ మొక్క వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలలోంచే నేను తీసుకున్న ప్రేరణ. నాకైతే దాన్ని పూర్తి స్థాయిలో పెట్టుకోవచ్చు కదా అని అనుకున్నాను. అప్పుడు మా ఇల్లు నిర్మాణం అవుతున్నప్పుడు బిల్డర్కి నేను బిల్డర్కి ఇచ్చిన నేనే వెంట ఉండి కట్టించుకున్నాను. ఆయన్ని అడిగాను, నేను పైన టెర్రస్ గార్డెన్ కట్టుకోవాలనుకుంటున్నాను, ఏమన్నా ప్రమాదమా అని నేను ఆయన అడిగాను. ఏం ప్రమాదం లేదు సార్, ఇంటి మీద మూడు నాలుగు ఇండ్లు కడతారు, ఆ బరువుతో పోలిస్తే మీరు టెర్రస్ గార్డెన్ కట్టుకోవడం అనేది చాలా చిన్న బరువు అది. కాకపోతే మీరు బరువులన్నీ కూడా భీముల మీద పెట్టుకోండి, మీరు ఏమైనా బెడ్స్ కట్టుకున్నా మడులు కట్టుకున్నా కూడా భీముల మీద పెట్టుకోండి. అంటే ఇప్పుడు కాలమ్స్ బీమ్స్ పద్ధతిలో ఇల్లు నిర్మాణం అవుతుంది.
అవును అవును
ఈ రెండు కాలమ్స్ మధ్య భీమ్ ఉంటుంది, అది మనకు కనపడదు, అడుగున ఉంటుంది, రూఫ్లో ఉంటుంది.
అవును అవును.
మనం మడులు కట్టుకుంటే దీని మీద కట్టుకోవాలని చెప్పి అతను అన్నాడు. సో వెంటనే నేను స్లాబ్ వేసిన మరునాడే నేను పైకి వెళ్ళి బిల్డర్తో పాటు పైకి వెళ్ళి వాళ్ళు క్యూరింగ్ కోసం వాటర్ పెట్టుకుంటుంటే నేను పాత కూలర్ డబ్బాలు, ఇలాంటి పాత పనికిరాని పాత కూలర్ డబ్బాలు ఉంటాయి, అడుగు భాగాలు ఉంటాయి, వాటిని కట్ చేసి పైకి తీసుకెళ్ళి నేను పెట్టుకుని మార్కెట్లో తెచ్చుకున్న గోంగూరను నేను దాంట్లో నాటుకున్నాను. నా టెర్రస్ గార్డెన్ అట్లా ప్రారంభమైంది, ఎనిమిదేళ్ల క్రితం ప్రారంభమైంది. సో అందువల్ల స్థలం సమస్యని నేను ఆ విధంగా నేను అధిగమించాను.
ఓకే.
ఇప్పుడు ఆలోచిస్తే అసలు స్థలం సమస్య లేదు. హైదరాబాదు టెర్రస్ సుమారు నలభై వేల ఎకరాలు ఉంటుందని ఒక అంచనా.
ఓ ఓకే.
హైదరాబాద్ పైకప్పు నలభై వేల ఎకరాలు. అందువల్ల
సో ఎంతో ఫార్మింగ్ చేసుకునేటువంటి స్కోప్ మనకుంది.
మొత్తం హైదరాబాదు సరిపడా కూరగాయలన్నీ కూడా మీరు దాన్ని ఆ నగరం నెత్తి మీదనే పండించుకోవచ్చు.
<laughs> నెక్స్ట్ కాలర్ ఉన్నారండి.
అదే.
హలో,
హలో, గుడ్ మార్నింగ్ అండి.
Good morning.
good morning అండి.
నేను బీహెచ్ఎల్ నుండి మాట్లాడుతున్నాను. Hello
అడగండి, మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
చెప్పండి చెప్పండి.
sir, good morning sir.
Good morning అండి.
ఇది నేను ఎయిర్ క్రాఫ్ట్స్ గురించి విన్నానండి. ఎయిర్ క్రాఫ్ట్స్
ఎయిర్,
Air craft.
Air అంటే మనము వాటర్తో పండిస్తాము, అట్లాగే భూమి మీద భూమి మీద పండిస్తాము, అట్లాగే ఎయిర్ తోటి కూడా పండిస్తారని కొన్ని విన్నాను.
అవును అవును అవును.
దానికి సంబంధించిన పంటల గురించి తెలుసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి?
అది అంటే నేను నేను అది ఆ టెక్నికల్ విషయాలైతే నేను చెప్పలేను. కానీ టెర్రస్ల మీద మనం కూరగాయలు పళ్ళు పండించుకోవడానికైతే మట్టి, పశువుల ఎరువు నమ్ముకోవటమే అత్యంత సాదా సీదా పద్ధతి, చవకైన పద్ధతి. మీరు ఇతర టెక్నాలజీలను ఉపయోగించుకొని పండించుకోవాలనుకోవటం అయితే అవి టెక్నాలజీ సమస్యలు ఉన్నాయి, అది చాలా ఖరీదైన వ్యవహారం కూడానండి. నా అనుభవం ఏమిటంటే గత ఎనిమిది సంవత్సరాలుగా నేను టెర్రస్ గార్డెన్ చేస్తున్న నా అనుభవం ఏమిటంటే ఇంత మట్టి, ఆ మట్టిలో కాస్త ఒక పశువుల ఎరువు కొంచెం వేసుకుని ఒక విత్తనం నాటుకుంటే చాలా సింపుల్ మెథడు, పురాతనమైన వ్యవసాయము. ఏ చదువు సంధ్యలు రాని వాళ్ళు కూడా ఈ దేశంలో కోట్లాది మంది చేస్తున్నటువంటి ఒక సాధారణమైన వ్యవసాయ పద్ధతి అది. నిజం నాది కాదు, తరతరాలుగా అభివృద్ధి చేసి పెట్టిన సాధారణమైన పద్ధతి, సహజమైన పద్ధతి.
సో నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, జగన్మోహన్ గారు.
జగన్మోహన్ గారు చెప్పండి. జగన్మోహన్ గారు
హలో
చెప్పండి. జగన్,
Raghotham Reddy గారు ఉన్నారండి, మాట్లాడండి.
సార్, తెగుళ్ళ గురించి చెప్పండి సార్. తెగుళ్ళు మన ఈ పంటలకు బాగా ఎక్కువైపోతున్నాయి సార్ టెర్రస్ గార్డెన్ మీద, వాటి గురించి చెప్పండి సార్ కొంచెం.
అది ఇది సాధారణంగా ఇది మీరు ఇది చాలా ముఖ్యమైన సమస్య. టెర్రస్ గార్డెన్లు చేస్తున్న వాళ్లకు చీడపీడల్ని ఎట్లా నివారించుకోవటం అనేది చాలా ముఖ్యమైన సమస్య అండి. గత నా అనుభవం మేరకి నేను అర్థం చేసుకున్న విషయం ఏమిటంటే చీడపీడల నివారణలో చేతుల్ని మించిన సాధనాలు లేవు అనేది నాకు అర్థమైన విషయం. అంటే కొంచెం శ్రద్ధ, మనం చేతులతోటే ఎక్కువ నివారించడానికి కొంత ప్రయత్నం చేయటం. పేను సమస్యల్ని మొదట్లోనే గమనించినట్టయితే ఆకుల అడుగు భాగాన పేను రెండు మూడు రకాల పేను చేరి రసం పీల్చి చెట్లని మొక్కల్ని ఎదగకుండా చేస్తుంది.
మనం మొదటి దశలోనే చూసినట్టయితే మనం మామూలుగా చేతి వేళ్ళతోటే కాస్త మనం ఇట్లా రబ్ చేస్తే పేను నశించిపోతుంది. కొంచెం అదుపు తప్పింది, మనం చూసేసరికి అదుపు తప్పింది అంటే కొంచెం వేప నూనె ఒక లీటర్ నీళ్ళల్లో ఫైవ్ ఎంఎల్ వేప నూనె కలిపి బాగా షేక్ చేసి మీరు స్ప్రే చేయండి. వారం తర్వాత ఇంకా ఎక్కడైనా కొంచెం కొంచెం మిగిలిపోయి ఉంటే మరొకసారి స్ప్రే చేయండి. ఇంతకంటేనైతే నిజంగా చీడపీడల నివారణలో వేరే ఇంకేమి అవసరం పడవు. ఒకటి మొదటి దశలో చేతులతో నివారించడం. పురుగులు, ఇప్పుడు ఆకు తినే పురుగులు, చుక్క కూరలో ఆకు తినే పురుగులు, పచ్చ పురుగులు ఇంత ఇంత ఉంటాయి. వాటిని మనం పొద్దుటి పూటే ఇలా తెలతెలవారుతున్నప్పుడు మనం తోటలోకి వెళ్ళి చూస్తే అవి దొరుకుతాయి మీకు. ఆకులు తినే పురుగులన్నీ కూడా రాత్రి సంచారం చేసి అవి తెల్లవారేసరికి దాక్కుంటాయి, కిందికి వెళ్ళి దాక్కుంటాయి. వాటి జీవన విధానం అంతా రాత్రుళ్ళు తిరిగి మేయటం, మరి పో ఉదయం కాగానే వెళ్ళి మొక్కలు అడుగు భాగాన మట్టి బెడ్డలలో దాక్కోవటం. సో కనుక మనం ఉదయమే వెళ్తే అలాంటి పురుగులు దొరుకుతాయి. ఆ పురుగుల నివారణకి అట్లా శ్రద్ధతో ఏరేయచ్చు, పేనుని ఇలా నివారించవచ్చు. తెల్లనల్లి ఒక సమస్య ఉంటుంది, చాలా సమస్య, దాన్ని కూడా మనము చేతులతోటే నివారించవచ్చు. కాస్త వేప నూనె స్ప్రే చేయొచ్చు. ఎంతకంటే పెద్ద ఏమీ అవసరం లేదండి.
ఓకే, నెక్స్ట్ కాలర్ ఉన్నారండి, సతీష్ గారు. సతీష్ గారు
చెప్పండి మేడం.
అడగండి, మీరు ఏ డౌట్ అడగాలనుకుంటున్నారు?
సార్ హలో సార్,
చెప్పండి.
మేము మాది ఒక అరెకరం ఉందండి స్థలం.
చెప్పండి.
దాంట్లో మేము పోయినసారి పత్తి వేసామండి. రెండు రెండు చేలు మటు రెండు సార్లు మటుకు బాగానే వచ్చింది పత్తి. దాంట్లో మేము పోయినసారి పత్తి వేసామండి. మూడోసారి మటుకు పుచ్చు వచ్చేసింది.
సతీష్ గారు మీరు డైరెక్ట్గా ఫోన్లో మాట్లాడండి, టీవీ వాల్యూమ్ మ్యూట్ చేయండి.
పత్తి పుచ్చు తీసిందండి.
పత్తికి ఏమైందండి?
పుచ్చు పుచ్చు
పుచ్చు వచ్చేసింది.
అచ్చా సార్.
అది.
సో మనది మన టాపిక్ టెర్రస్ గార్డెన్ అంచేత మీరు వ్యవసాయ అధికారులను సంప్రదించండి గురుగారు.
అవును.
వ్యవసాయ అధికారులను అడగండి పత్తికి సంబంధించి. మీ సమీపంలో ఉండే కృషి విజ్ఞాన కేంద్రాల వాళ్ళనన్నా సంప్రదించండి, లేదా వ్యవసాయ శాఖనన్నా సంప్రదించండి.
నెక్స్ట్ రాజు గారు ఉన్నారండి. రాజు గారు
నమస్కారం మేడం.
నమస్తే అండి. టెర్రస్ గార్డెన్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగచ్చండి.
సరే మేడం, అంటే దీనిలో విత్తనాలు మనకి ఎక్కడ దొరుకుతాయి? తర్వాత ఈ సారు పండించేదాన్ని మనం విజిట్ చేయవచ్చా? లేకపోతే దానిలో ఇప్పుడు మనకు మెయిన్గా పంటలు పండించినప్పుడు పెద్ద సవాలు వచ్చేసి ఆ పురుగులు పట్టడము, లేకపోతే చీడపీడలు తొందరగా పెరగకపోవడము, వాటికి సంబంధించిన విశేషాలు ఏమైనా చెప్పగలరా? అట్లనే మేము ఎప్పుడన్నా అనుకుంటే సార్ గార్డెన్ చూసి ఏమన్నా అంటే ఎట్లా చేస్తున్నారు ఏంటి అన్నది ఏమైనా చెప్పగలుగుతారా సార్?
తప్పకుండానండి. మీరు ఎప్పుడైనా మీకు వీలు చూసుకొని మీరు హైదరాబాద్లో ఉన్న వాళ్ళైతే ఉప్పల్ దగ్గర, ఉప్పల్ టు ఘట్కేసర్ దారి మధ్యలో నారపల్లి మా విలేజ్. మీరు నారపల్లిలో మీరు ఎప్పుడైనా సరే ముందు ఫోన్ చేసి రావచ్చండి. రెండవది, మీరు విత్తనాల గురించి అడిగారు. విత్తనాలు మొదట్లో మీరు టెర్రస్ గార్డెను ఆరంభించిన మొదటి రోజుల్లో మీకు దొరికిన విత్తనాలను వాడండి మొదలు. తర్వాత నెమ్మది మీద మీరు దేశీ విత్తనాలను సమకూర్చుకోవచ్చు. దేశీ విత్తనాలు దొరికే ప్రత్యేకంగా ఫలానా చోటని నాకు నాకు కూడా ఖచ్చితంగా ఇంకా తెలియదు. అట్లాంటి చోట్లు తక్కువగా ఉన్నాయి. కొన్ని ప్రదర్శనలు, వ్యవసాయ ప్రదర్శనలు జరుగుతూ ఉంటాయి సిటీలో. సహజ వ్యవసాయం మీద కొందరు ఇప్పుడు మీటింగులు జరుపుతున్నారు, సదస్సులు జరుపుతున్నారు. మీరు అట్లాంటి చోటుకు వెళ్తే మీకు కొన్ని మంచి విత్తనాలు కూడా దొరికే అవకాశం ఉందండి. అంచేత నెమ్మది మీద మీరు వాటిని సేకరించుకోవచ్చు దేశీ విత్తనాలను. హై మీకు ముందైతే హైబ్రిడ్ విత్తనాలు ప్రతి జిల్లా కేంద్రంలో కానీ మండల కేంద్రంలో కానీ హైదరాబాద్లో మీరు కొన్ని చోట్లు ఉన్నాయి. వ్యవసాయదారులకు ఎరువులు, పురుగు మందులు అమ్మే షాపుల్లో మీకు అన్ని రకాల విత్తనాలు దొరుకుతాయి. ప్రస్తుతానికి వాటిని వాడండి. నెమ్మది మీద మీరు దేశీ విత్తనాలను సమకూర్చుకొని మీరు పండించుకోవచ్చు.
నెక్స్ట్ పద్మ గారు ఉన్నారండి. పద్మ గారు
హలో మేడం, నమస్తే అండి.
నమస్తే. పద్మ గారు
మీ ప్రోగ్రామ్ చాలా బాగుంటుందండి, నేల తల్లి ప్రోగ్రామ్. మొత్తం గృహిణుల్ని అందరినీ మమ్మల్ని అందరినీ మోటివేట్ చేస్తున్నారు బాగా.
thank you అండి. Thank you so much అండి.
మీ టీవీ వాళ్ళు కూడా వచ్చి మాది కూడా తీశారండి, మొన్నే వచ్చింది పిన్నాక పద్మ.
ఓకే ఓకే
పద్మగారు, పద్మగారు
నమస్కారం అండి Raghotham Reddy గారు.
నమస్కారం పద్మగారు, నమస్కారం.
మీరే ఎంతమందిని మీరు మొత్తానికి ఎడ్యుకేట్ చేస్తున్నారు సార్.
Thank you Padma గారు,
చాలా బాగుంటుంది మీ గార్డెన్ అంతా అండి.
Thank you, thank you,
ఇలా వచ్చి మీరు నేలతల్లి ప్రోగ్రాంలో ఇలా వచ్చి అందరికీ మంచిగా చెప్తున్నందుకు మాకు హ్యాపీగా ఉందండి.
Thank you Padma గారు. మీరు కూడా ప్రచారం చేయండి, మీరు చేస్తున్నారు, మీరు ఇంకా ఉధృతం చేయాలి ప్రచారాన్ని.
ఓకే అండి, thank you అండి.
ఓకే.
ఓకే ఎనీహో అంటే ఇలాంటి ఒక మంచి కార్యానికి సంబంధించి ప్రతి ఒక్కళ్ళు కూడా ముందుకు వచ్చి ఆ అవేర్నెస్ని ఒక పది మందిలో తీసుకురాగలిగినట్లయితే మనం ఏంటంటే హాస్పిటల్స్కి దూరంగా, ప్రకృతికి దగ్గరగా ఎంతో ఆనందంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
అవునండి, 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 అవునండి,
అయితే Raghotham Reddy గారు, ఈ టెర్రస్ పైన ఇప్పుడు ఫార్మింగ్ స్టార్ట్ చేయాలి అని అనుకున్నట్లయితే సో అంటే మో ఎంత ఖర్చుతో స్టార్ట్ చేసేటువంటి అవకాశం ఉంటుందంటారు?
అవును, అవును.
ఫస్ట్ ఎలాంటి ప్లాంటేషన్ చేసుకుంటే బెస్ట్?
ఖర్చు ఖర్చు వెయ్యి రూపాయల నుంచి అరవై డెబ్భై వేల వరకు ఖర్చు పెట్టుకోవచ్చు. అరవై డెబ్భై వేలు ఈ ఖర్చు పెట్టగలిగితే ఒక ఇండిపెండెంట్ హౌస్ మీద వెయ్యి పన్నెండు వందల స్క్వేర్ ఫీట్ల రూఫ్ ఉన్న ఒక ఇండిపెండెంట్ హౌస్ మీద అరవై డెబ్బై వేలు ఖర్చు పెడితే మంచి గార్డెన్ అవుతుంది.
అంత పెద్ద ఎత్తున గార్డెన్ ఒకటేసారి క్రియేట్ చేసుకోవడం కంటే ఆకుకూరలతో చిన్న ఎత్తున ప్రారంభించడం మంచిది. కొంత ఎక్స్పీరియన్స్ వస్తుంటుంది. మొక్కల గురించి ఏమీ తెలియని వాళ్ళైతే చిన్న చిన్న ఎత్తునే ప్రారంభించాలి, చిన్నగా ప్రారంభించాలి. చిన్నగా ప్రారంభించి దాన్ని అంచెలంచెలుగా మీరు డెవలప్ చేసుకోవాలి. మీరు ఆకుకూరలతో ప్రారంభించడం మంచిది. ఎందుకంటే ఆకుకూరలు కొంచెం సులువుగా పండించవచ్చు. మీరు వేసిన వన్ మంత్లోనే మీకు క్రాప్ వస్తుంది. కనుక ఆకుకూరలతో అతి తక్కువ ఖర్చుతో మీరు ఆకుకూరలతో ప్రారంభించవచ్చు ఎవరైనా కొత్త వాళ్ళు.
ఓకే, నెక్స్ట్ కాల్ రండి. నమస్తే అండి. హలో
హలో హలో నమస్తే మేడం.
భాషా గారు
నమ నమస్తే మేడం.
మాట్లాడండి.
సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్ నేను అనంతపూర్ అనంతపూర్ సార్ నాది ఆంధ్రప్రదేశ్.
అవునండి.
నేను కొత్తగా ఇల్లు కట్టుకున్నాను సార్ ఇక్కడ అనంతపూర్లో.
ఆహా.
కాబట్టి మా ఇంజనీర్ అడిగినాను, మీ ప్రోగ్రామ్ చూసి పైన ఏమన్నా వాటర్ ప్రూఫ్ వేయచ్చా, లేకుంటే మీరు చూపించినట్లు మడ్లు కట్టుకుంటే మట్టి వేయడం వలన ఆ మట్టి ప్రూఫ్కి ఏమైనా దెబ్బతిని బిల్డింగ్ ఏమైనా పాడవుతుందా?
అంటే ఇప్పుడు మట్టి రూఫ్కు అంటకుండా మనం ఆ మడుల కింద ఇట్లా ఇప్పుడు బిల్లలు పోస్తామండి.
బిల్లు సార్?
బిల్లలంటే బండలు. ఇప్పుడు నాలుగు ఫీట్ల పొడవు వెడల్పు ఒక ఫీటు లోతున్న మడులను నేనైతే డిజైన్ చేసుకున్నాను. ఆ మడుల కింద ప్రత్యేకంగా ఒక ఇంచున్నర ఆర్సీసీ బిల్ల పోసి ఆ మడి కింద వేసి ఆ పైన మనం చుట్టూ ఆ బిల్ల మీద చుట్టూ వాల్ కట్టుకుంటామండి. సో అందువల్ల మన మట్టి కానీ వాటర్ కానీ రూఫ్కు టచ్ అయ్యే అవకాశం లేదు. మీరు ఆ మడి కింద చీపురుతో ఊడ్చుకోవచ్చు. ఒక అర ఫీట్ హైట్ పెట్టి మనం పైన మడి కట్టుకుంటాం. నాలుగు కాళ్ళ మీద ఈ బిల్ల ఇలాంటిది ఒక బిల్ల పోసి ఈ బిల్ల కింద కూడా నాలుగు కాళ్ళు పెట్టుకుని దాని మీద మనం ఇట్లా చుట్టూ కట్టుకుంటాం. ఈ బిల్ల కింద కూడా మనం ఊడ్చుకోవచ్చు. కనుక మట్టి టచ్ అయ్యే అవకాశమే లేదు. మట్టి టచ్ అవ్వకుండానే మనం మడిని డిజైన్ చేసుకున్నాం.
ఓకే, అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే మీరు అంటున్నారు మన హైదరాబాద్ లొకాలిటీలోని నలభై వేల విస్తీర్ణం ఉంది అని మీరు
నలభై వేల ఎకరాల టెర్రస్ అందుబాటులో ఉంది
ఉంది. సో అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూడా ఉద్యోగం చేస్తూ ఉండేటువంటి వాళ్ళు.
అవు
మరి వాళ్ళు కనుక ఒకవేళ వాళ్ళలో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ టైమింగ్స్ అవి ఎట్లా సెట్ చేసుకోవచ్చు అంటారు?
అవును.
అంతా తీరి
ఏం లేదండి, రోజు కనీసం ఒక అరగంట మొక్కలకు నీళ్లు పెట్టుకోగలిగితే ఒకటి సరి. అంటే తోటను మీకు సెలవు రోజులు ఉంటాయి, ఆ రోజు కొంచెం ఏదైనా మీరు ఒక బెడ్ ప్రిపేర్ చేసుకోవటం, కొత్తగా విత్తనాలు నాటుకోవటం అట్లా చేసుకోవచ్చు. పావు గంట కనీసం వాటర్ పెట్టుకోవచ్చు, సరిపోతుంది. అరగంట నుంచి పావు గంట లోపల ప్రతిరోజు మీరు మీ టెర్రస్ గార్డెన్కు వాటర్ పెట్టుకుంటారు. ప్రతిరోజు అయితే అంత సరిపోతుంది సమయం, అంతే. సెలవు రోజు ఇంకొక గంట మీరు ఎక్కువ కేటాయించుకోవచ్చు, అది సరిపోతుంది. పెద్ద ఏమి సమయం లేదనటం అనేది అంతా సాకు మాత్రమే.
ఓకే, నెక్స్ట్ అఖిలేష్ గారు ఉన్నారండి. అఖిలేష్ గారు
హలో
అఖిలేష్ గారు మాట్లాడండి.
హలో సార్, నమస్కారం. Good evening.
నమస్కారం అండి, చెప్పండి.
అయితే మేము మా ఇంటి ముందు పెరల్లో చౌక భూమిలో బీర చెట్లు పెట్టాం సార్.
బీర తోట. చెప్పండి.
అన్నీ చేదుగా వస్తున్నాయి సార్, అది చౌక భూమిలో పెట్టడం వలన. దేనికి అసలు కారణం?
చేదు వస్తున్నాయా?
అవును సార్.
అంటే విత్తనాల్లో చేదు విత్తనాలు ఉంటాయండి. అవి ఏదో పొరపాటున మీకు చేదు విత్తనాలు వచ్చినాయి. భూమిలో ఉండే అది ఏమి భూమిలో ఉండే వాటి వల్ల రాదు విత్తనాలు. అవి మీకు ఏదో పొరపాటున దొరికి ఉంటాయి చేదు విత్తనాలు. చేత విత్తనాల పొరపాటే తప్ప విత్తనాల్లో కొద్దిగా ఎక్కువ విత్తనాలు ఎక్కడ కలిసి ఉంటాయి మీకు.
సార్.
చేదు విత్తనాలు బీరలో ఉంటాయి, సహజంగానే ఉంటాయి. మనం మార్కెట్లో కొన్నవి కూడా అందుకే ఆడవాళ్ళు కోసేటప్పుడు కొంచెము ముక్క కోసి ముందు రుచి చూస్తారు.
టేస్ట్ చూస్తారు. అవును.
అది బీరలో ఈ చేదు బీర కూడా ఉంటుందండి. మీకు వాళ్ళకు పొరపాటున చేదు బీర విత్తనాలు కొన్ని వచ్చినట్టుంటాయి, అంతే తప్ప భూమి లోపం ఏమీ కాదండి అది.
హ్మ్. యాక్చువల్‌గా మన సిటీ కల్చర్‌లో అంటే ఇక్కడ మనకేంటంటే కొంచెం వాటర్ ప్రాబ్లమ్ అనేది ఎక్కువగా మనం ఫేస్ చేసేటువంటి ప్రాబ్లమ్.
అవునండి, ఉంటుంది. అవును అవును.
మరి దీన్ని అధిగమిస్తూ మనం ఈ టెర్రస్ గార్డెన్‌ని ఎంతవరకు సక్సెస్‌ఫుల్‌గా ముందుకు తీసుకువెళ్ళొచ్చంటారు?
అంటే నిజానికి టెర్రస్ గార్డెన్కు ఎక్కువ వాటర్ ఏం పట్టదండి.
హ్మ్.
చాలా తక్కువ వాటర్ తోటి మనం టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేయొచ్చు. నిజంగా మనం గమనిస్తే నీళ్లు చాలా వృధా చేస్తారు ఇంట్లో.
ఆ!
మనం వెనక్కి తిరిగి మనమే మనల్ని మనమే నిశ్చితంగా పరిశీలించుకుంటే వాటర్ ఎక్కడెక్కడ వేస్ట్ చేస్తున్నా అనేది తెలుస్తుంటుంది. అట్లా కొంచెం పొదుపు చేసుకోవచ్చు, కొంచెం వృధాను మనం అరికట్టుకోవచ్చు, పొదుపు చేసుకోవచ్చు.
హ్మ్.
డ్రిప్ ఇరిగేషన్ కనుక వేసుకున్నా, లేదా మనం చేత్తోనే వాటర్ మొక్కలకు పోస్తాం కనుక ఏ మొక్కకి ఎంత వాటర్ పోయాలి. నిజానికి మనం అనుకునేది ఏమిటంటే ఎక్కువ వాటర్ అనుకుంటున్నాం మొక్కలకి, కాదు, చాలా తక్కువ వాటర్ తోటి తేమ ఉంటే చాలు మొక్కలకి.
హ్మ్. ఓకే.
తేమ ఉంటే అందులో మట్టిలో ఉండే సూక్ష్మ పోషకాలను ఆ తేమ ద్వారా అవి పీల్చుకుంటాయి వేర్ల ద్వారా. అందువల్ల నీరు అతి తక్కువ నీరుతో మనం టెర్రస్ గార్డెన్లు చేసుకోవచ్చు.
ఓకే.
నీరు లేదనే సమస్య లేదు నిజానికి.
సో, అయితే ఫస్ట్ స్టార్ట్ చేయాలి అని ఒక అనుకునే వాళ్ళకి మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారండి?
అదే చిన్నగా ప్రారంభించండి, మీకు కొంచెం అనుభవం వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
దాన్ని అనుసరించి కొంచెం కొంచెం పెంచుకోండి. మొదలు ఆకుకూరలతో ప్రారంభించండి. మీకు అంటే ఏమి వాడాలి మొక్కలు పెంచుకోవడానికి, కుండీలు ఇలా ఏదో పెద్ద సమస్య, ఏం వాడాలనేది.
అవును.
మార్కెట్లో ప్లాస్టిక్ ట్రేలు కొన్ని దొరుకుతున్నాయి, ప్లాస్టిక్ కుండీలు కొన్ని దొరుకుతున్నాయి, గ్రో బ్యాగ్స్ కొన్ని దొరుకుతున్నాయి. నిజానికి ఇవి తాత్కాలికంగా వాడదగినవే కానీ మనకి ఈ రోజుల్లో పెస్టిసైడ్స్ వైపు నుంచి ఆలోచిస్తే ఇల్లు ఎంత ముఖ్యమో ఇంటి మీద గార్డెన్ అంత ముఖ్యం ఇవాళ.
అవును.
అట్లా చూసుకున్నప్పుడు పక్కా మడులు కట్టుకోవడం లేదా పక్కా బెడ్స్ కట్టుకోవడం అవసరము. అంటే ఇటుకలతో మేషన్ పని వాళ్ళని పెట్టుకుని ఇటుకలు కంకరాలతో మనం పక్కా బెడ్స్ కట్టుకుంటేనే అవి మనం కల్టివేట్ చేయడానికి సౌకర్యంగా ఉంటాయి. సరే, మీరు తర్వాత దశలో అట్లా గార్డెన్ కట్టుకోండి, కానీ మొదట్లో మటుకు మీరు ఈ ప్లాస్టిక్ కుండీలు కానీ ఇవన్నీ మీరు వాడుకొని మట్టి ఎరువు, మీకు మార్కెట్లో మట్టి ఎరువు కూడా రోడ్ల ఎక్కడైతే సిటీ శివారు ప్రాంతాల్లో ఈ ఇండ్ల నిర్మాణం ఎక్కువ జరుగుతుందో అక్కడల్లా ఎర్రమట్టి, ఇసుక, కంకర, ఇటుకలు వాళ్ళు అమ్ముతూ ఉంటారు. ఎర్రమట్టి కూడా వాళ్ళు అమ్ముతారు.
ఓకే.
ఎర్రమట్టి దొరుకుతుంది, మంచి ఎర్రమట్టి వాళ్ళ దగ్గర దొరుకుతుంది. ఆ ఎర్రమట్టి వాళ్ళని అడిగితే ఇక్కడ గోశాలలు సిటీలో చాలా గోశాలలు ఉంటాయి, డైరీ ఫార్మ్స్ ఉంటాయి, మేకల వాళ్ళు గొర్రెల వాళ్ళు ఉంటారు. అక్కడ కొంచెం ఎరువు కూడా మీరు తెచ్చుకున్నట్టయితే ఈ రెండింటిని నాలుగైదు వంతుల మట్టి, ఒక వంతు పశువుల ఎరువు కలుపుకొని మిక్స్ చేసుకొని మీరు మీ టెర్రస్ మీద ఒక పక్క జాగ్రత్తగా కాపాడుకుంటే మీరు మీరు అంచెలంచెలుగా రోజు కానీ రెండు రోజులకు ఒకసారి కానీ వారం రోజులకు ఒకసారి కానీ మీరు ఆ టెర్రస్ గార్డెన్ కొంచెం విస్తరించుకోవాలి. అకస్మాత్తుగా విస్తరిస్తే చాలా సమస్యలు వస్తాయి తెలియని వాళ్ళకి. వ్యవసాయం అంటే కొంత అనుభవం ఉన్న వాళ్ళకు, కొంత పెంపకంతో సంబంధం ఉన్న వాళ్ళైతే ఒకటేసారి మొత్తం కూడా మీరు గా టెర్రస్ మొత్తం కూడా గార్డెన్ ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు, మెయింటైన్ చేసుకోవచ్చు.
రైట్,
కొత్త వాళ్ళు కనుక చిన్న చిన్నగా సో ఆకుకూరలతో ప్రారంభించండి. మీకు వన్ మంత్లో ఆకుకూరలు వస్తాయి.
రిజల్ట్ వస్తుంది,
మీకు ఇంటి మీదనే ఆకుకూరలు మీరు పండించుకుంటే మీకు ఆ ఆనందము, అన్నిటికీ మించి ఆ పురుగు మందులు లేని ఆహారాన్ని మీరు మీ పిల్లలకి, మీ కుటుంబానికి మీరు ఇవ్వగలుగుతున్నారు అనేది చాలా ముఖ్యమైన చాలా ముఖ్యమైన పాయింట్.
హ్యాపీనెస్సే వేరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ సాటిస్ఫాక్షన్ నిజంగా.
పురుగు మందులు లేని ఆకుకూరలు మీరు పండిస్తున్నారు.
Yes yes right, thank you so much అండి Raghotham Reddy గారు.
ఓకే.
ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. చూస్తూనే ఉండండి హెచ్.